మొదటిగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫస్ట్ అయితే మా తోరణం దగ్గర నుంచి స్టార్ట్ చేసేద్దాం. చూడండి ఎంత క్యూట్‌గా ఉందో కదా! బంతి పూలతోటి అండ్ మామిడాకులు కూడా చాలా బాగా డెకరేట్ చేసాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ లేవగానే చిన్ను వెళ్ళి వినాయకుడిని తీసుకొని రా అంటే, లేదు లేదు ఈసారి వినాయకుడిని నేనే చేస్తాను పసుపుతోటి. నేను ఆఫ్టర్‌నూన్ నుంచి బాగా ప్రిపేర్ అయ్యాను. నిన్న ఆఫ్టర్‌నూన్ నుండి నేను అదే చూస్తూ ఉన్నాను వీడియోస్ ఎలా చేయాలి, ఎలా చేయాలని. సో, ఎలా అయినా సరే నేనే చేస్తానని చెప్పేసి ఇంకా లేచి ఫ్రెష్ అయిపోయి అయితే ఇంకా వినాయకుడిని చేస్తూ కూర్చున్నారనమాట. నేనైతే ఎలా వస్తుందో, అసలు అంత క్యూట్‌గా వస్తుందా రాదా, వెళ్ళి తీసుకొస్తే సరిపోతది కదా అని చెప్పేసేసి నేనైతే అనుకున్నా. కానీ ఎట్టకేలకి మాత్రం చాలా బాగా చేశారండి. మా వినాయకుడైతే చాలా క్యూట్‌గా చాలా నచ్చేసాడు నాకైతే. బాగా కుదిరింది. మీరే చూడండి పిక్చర్. చాలా క్యూట్‌గా ఉన్నాడు కదా! అండ్ నెక్స్ట్ ఇదొచ్చేసి మా సింపుల్ డెకరేషన్ అనమాట. పాలవెల్లి కట్టాలంటారు కదా! సో, ఇంకా అలా మేము డెకరేట్ చేసాం. మా అత్తయ్య చాలా హెల్ప్ చేసింది. ఆ డెకరేషన్ అంతా ఫ్లవర్స్ అరేంజ్ చేయడం గానీ అంతా కూడా అత్తయ్య చూసుకున్నారు. ఇంక నెక్స్ట్ వచ్చేసి పూజకైతే మేము అన్నీ ప్రిపేర్ చేసుకొని అక్కడ పెట్టేసుకొని ఇంక రెడీ వచ్చేసామన్నమాట. ఇంకా వినాయకుడిని అయితే ఇంకా పీఠం ఎక్కించాలి కదా! సో, ఇంకా జై బోలో గణేష్ మహారాజ్‌కి అనుకుంటూ ఇంకా మా వినాయకుడిని అయితే ఇంకా పీఠం మీద కూర్చోపెట్టేసాము. ఇంక ఇద్దరము అలా పట్టుకొని జస్ట్ ఒక పిక్ తీయించుకున్నాం. ఇదైతే మాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ వినాయక చవితి అనమాట. సో, నాకు చాలా బాగా జరిగింది. పూజ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా వినాయకుడిని అయితే పీఠం ఎక్కించేసేసి ఇంకా అలా దండం పెట్టుకొని ఇంకా పూజ మొదలు పెట్టేసామన్నమాట. ఇంకా మేమిద్దరం అయితే ఇంకా ఏ విఘ్నాలు లేకుండా ఈ పూజను సవ్యంగా జరిగేలా చూడు స్వామి అని చెప్పేసేసి ఇంకా మేము మొదలు పెట్టేసాం. యాక్చువల్లీ ఈ క్లిప్ ముందు యాడ్ చేయాల్సింది, కానీ మేము లేట్‌గా మధ్యలో యాడ్ చేసాము. సో, ఇక్కడ అయితే పూజని స్టార్ట్ చేసేస్తున్నాం. ఇంకా మా వారైతే పూలు పెట్టేస్తున్నారు. నేను జస్ట్ అలా పట్టుకుంటున్నాను. మా అత్తయ్య అయితే ఇక పూజ అయిపోయే వరకు కూడా దగ్గరే కూర్చొని మాకు పూజ ఎలా చేయాలి, ఏంటి అని చెప్పేసేసి ఆవిడ చేయిస్తా ఉన్నారు.
ఇవి వచ్చేసి ఈ మామిడాకులు. అండ్ పూజలో చాలా రకాల పత్రి పెట్టాలి కదా, సో ఇంకా అవైతే పెట్టేసాం మేము. అండ్ వినాయకుడికి అయితే చుట్టూ అంతా కూడా గులాబీ పూల రేకులతోటి ఇంకా అలా జస్ట్ చిన్న డెకోర్ లాగా చేసామన్నమాట. ఇంకా తర్వాత వినాయకుడికి తాంబూలాన్ని సమర్పించేసి ఇంక దీపాలను అయితే వెలిగిస్తున్నాము. యాక్చువల్లీ నాకు ఈ వినాయక చవితి రోజు బాగా గుర్తుకొచ్చింది ఏంటి అంటే, మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళము. నేను, మా అత్త వాళ్ళ అబ్బాయి అండ్ వాళ్ళ అమ్మాయి, ఇంకా అందరం కలిసి స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళము. మేము వెళ్ళే దారిలో మా స్కూల్కి పక్కనే వినాయకుడి టెంపుల్ ఉండేది. ఖచ్చితంగా ప్రతిరోజు వినాయకుడి దగ్గరికి వెళ్ళి, అప్పుడు చిన్నపిల్లలము ఏమని దండం పెట్టుకోవాలో కూడా తెలీదు, కానీ వెళ్ళి దండం పెట్టుకొని అక్కడ వినాయకుడి దగ్గర కుంకుమ పెట్టుకొని అండ్ ఒక పువ్వు కూడా తీసుకొని ఇంక స్కూల్లోకి వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా 2 అడుగులు వేస్తే పక్కనే స్కూల్ ఉంటుంది. అలాగే వినాయక చవితి పండగ వచ్చిందంటే మాకైతే అసలు ఆ ముందు రోజు చాలా ఎగ్జైటెడ్గా ఉండేవాళ్ళం. స్కూల్లో ఉండేవాళ్ళమే కానీ మాకు అనిపిస్తూ ఉండేది, వినాయకుడు బొమ్మను తెచ్చుంటారు, ఎంత పెద్దది తెచ్చారో, ఎలా ఏ కలర్లో ఉన్నాడో వినాయకుడు అని చెప్పేసి ఎప్పుడెప్పుడు స్కూల్ అయిపోతుందా బిఫోర్ డే అని చెప్పేసి మేము ఎదురు చూస్తూ ఉండేవాళ్ళము. ఇంకా అలాగే ఆ వినాయక చవితి రోజు అయితే మార్నింగ్ అయితే ఇంట్లో పూజ చేసేది మా అత్త. తర్వాత వచ్చేసేసి ఈవినింగ్ అయితే మేము అందరం కలిసి మా స్కూల్ దగ్గరే ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళి అక్కడ బొమ్మ పెడతారు కదా వినాయకుడిది, సో అక్కడికి వెళ్ళి మేము దర్శనం చేసుకునే వాళ్ళం. అండ్ వెళ్ళేటప్పుడు దారిలో వద్దు వద్దు వినాయకుడిని పూజ చేసుకున్నప్పుడు చంద్రుడిని చూడకూడదంట, మీరు నువ్వు చూసావా నువ్వు చూసావా అనుకుంటూ అలా గోల్ చేసుకుంటూ గుడికైతే వెళ్ళొచ్చే వాళ్ళము. అండ్ నెక్స్ట్ ఇక్కడ వీడియోలో చూసారు కదా, మా అత్తయ్య అయితే తీయండి గుంజలు, మీరు తీయాలి 11 తీయాలని చెప్పేసి మా అత్తయ్య మాతో 11 గుంజలు అయితే తీయించేసింది. తర్వాత ఇక మేము నైవేద్యాలు అన్నీ పెట్టేసి దీపారాధన చేసి ఇంకా వినాయకుడిది పద్యం ఒకటి చెప్పుకోవాలి కదా, ఇంకా పద్యం అయితే పాడాము. ఇంక మార్నింగ్ నుంచి అయితే ఫుల్ పనులండి. ఏదో ఒక పండగలు ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి కదా. సో ఇంక మార్నింగ్ నుంచి మా అమ్మ కానీ మా అత్తయ్య కానీ ఇంకా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు నాకు హెల్పింగ్గా.
ఇంకా ఇక్కడైతే ఫస్ట్ మా వారు ట్రై చేశారు ఆ పద్యాన్ని పాడడానికి, కానీ ఇంకా కుదరలేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను తీసుకున్నాను, నేనైతే చదివాను. నాకైతే ఈ వినాయక చవితి రోజు అంతా కూడా నా చిన్నప్పటి మెమరీసే గుర్తొచ్చినాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. చిన్నప్పుడు ఈ వినాయక చవితి అంటే బుక్స్ అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకొని దానికి పసుపు పూసి పసుపు నామాలు పెట్టడము లేదా బొట్టు పెట్టడము, ఇలా అంతా చేసి మేము దేవుడి దగ్గర అయితే పెట్టేవాళ్ళము. ఫస్ట్ దేవుడి దగ్గర ఆ బుక్ ఏదైతే పైన పెడతామో ఆ బుక్లో మాకు ఎక్కువ మార్క్స్ వచ్చేస్తాయి, 100కి 100 వచ్చేసేస్తాయి, మార్క్స్ ఎక్కువ వస్తాయి అని చెప్పేసి అనుకుంటూ పెట్టేవాళ్ళము. సో ఇక్కడైతే ఇక పూజ అంతా అయిపోయింది. ఇంకా మేము దేవుడికి అయితే దండం పెట్టుకుంటూ ఉన్నాము. మేము న్యూగా స్టార్ట్ చేసిన న్యూట్రిషన్ సెంటర్కి పైకి రావాలని చెప్పేసేసి, ఇంకా మా వారు ఏదైనా తలపెట్టుకుంటే అందులో ముందుకు వెళ్ళాలని చెప్పేసేసి ఇంక ఇద్దరం కోరుకొని దండం పెట్టేసుకొని ఇంకా దేవుడికి కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. మా వారైతే కొబ్బరికాయ ఫాస్ట్గా కొట్టేస్తారు, నాకు మాత్రం కష్టం అన్నమాట. ఇంక ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నాము ఇద్దరం కలిసి వినాయకునికి. చూడండి ఫ్రంట్ నుంచి మా వినాయకుడి దగ్గర అయితే ఇంక ఆ తర్వాత వినాయకుని కథ అందరికీ తెలిసిందే కదా. పూజ చేసి వినాయకుని కథ వినకపోతే నీలాప నిందలు కలిగినాయి ఆ కృష్ణుడికి కానీ ఇంకా చాలా మందికి. సో అలా పూజ చేసి ఆ అక్షింతల్ని తల మీద వేసుకుంటున్నాం. ఇంకా పూజ ఎంత అయిపోయాక ఇంక ఎక్కడి వాళ్ళం అక్కడ ఇంకా రిలాక్స్ అయిపోయి ఇంకా అలా ఫోన్ చూస్తూ కూర్చున్నాం అనమాట. ఇదండి మా ఇంట్లో జరిగిన పూజ. మరి మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇంకొకసారి మా వినాయకుడిని చూడండి. మా వినాయకుడు మీ అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు. మీరు ఏ అయితే పనులు తలపెట్టుకుంటున్నారో అవన్నీ జరగబోతున్నాయి. Thank you.
ఎవరిని? ఆ? ఏం చెప్పు?